పక్కా silver sir, just miss gold. ఓరి దీని యాక్టింగో. ఆ తర్వాత రెబల్ రీతుని లేపి నీకు బ్లాక్ కావాలా సిల్వర్ కావాలా అని అడిగారు నాగ్. ఆయన అలా అడగగానే సార్ పక్కా silver sir, just miss gold sir అని అన్నది రీతు. ఎందుకు అని అంటే నేను నాలాగే ఉంటున్నాను సార్, ఎంత ఎంటర్టైన్ చేయగలను అంత ఎంటర్టైన్ చేస్తున్నాను సార్, ఒక్క డీమన్ దగ్గరే ఉండటం లేదు సార్, ఒక్క దగ్గరే ఉంటున్నట్టు కనిపిస్తున్నానంతే, బట్ అందరి దగ్గర ఉంటున్నాను. గేమ్ విషయానికి వస్తే నా వల్ల ఎంత అయితే అంత చేస్తున్నా, అన్నింటిలోనూ నేను ఊడబడుస్తున్నా సార్ అని అన్నది రీతు. అలా అయితే మరి గోల్డ్ రావాలి కదా అని నాగార్జున అంటే జస్ట్ మిస్ సార్ అని అన్నది రీతు. అందుకే కదా కళ్యాణ్ని తీసేశావు, ఎఫర్ట్ పెట్టడం కాదమ్మా, రిజల్ట్ ఏంటి అని నాగార్జున అడిగితే జస్ట్ మిస్ అవుతుంది సార్ అని అన్నది. సర్లే సిల్వర్ తీసుకో, గెలవాలనే తపనతో పాటు గెలుపుకి స్ట్రాటజీ కూడా కావాలి అని అన్నారు నాగ్. దాంతో రీతు అవును సార్, నేను స్ట్రాటజీలు వాడుతుంటే అన్ఫెయిర్గా ఆడుతున్నానని అంటున్నారు, నాకు మరీ అంత ఎక్కువ బ్రెయిన్ ఉందని అనుకుంటున్నారు అని అన్నది రీతు. ఏంటి నీకా, నేను అనుకున్నానా అని నాగార్జున నవ్వడంతో కొంతమంది అనుకుంటున్నారు సార్ అని అన్నది రీతు. ఆ మాటతో నాగార్జున స్ట్రాటజీ ఉంది నీకు, అందుకే కదా కళ్యాణ్ని తీసేశావు అని అన్నారు నాగార్జున. నువ్వు కళ్యాణ్ని తీసేయడం తప్పేం కాదు, నీ గెలుపు కోసం ఎవరినైనా తీసేయొచ్చు, thank you sir. అవును సార్ అందుకే తీసేశా అని రీతు అనడంతో అది కరెక్టే కదా అని అన్నారు నాగార్జున. దాంతో రీతు ఆ స్ట్రాటజీ కంటే ముందే నేను శ్రీజని అడిగాను సార్ అని అన్నది. చూడు రీతు, నువ్వు అడిగావా అడగలేదా అన్నది ముఖ్యం కాదు, మన గెలుపు కోసం మనం గెలవడం కోసం ప్రత్యర్థుల్ని ఎవరినైనా తీసేయొచ్చు అని అన్నారు నాగార్జున. ఇక్కడ తప్పించడం ఒక్కటే కాదు, గెలిచి చూపించాలి అని నాగార్జున అనడంతో ఎక్కరు సార్, నా బలం సరిపోలేదు, నా శరీరం సహకరించలేదు అని అన్నది రీతు. నేనెక్కడ మోసం చేశా సార్, అదే సరే కళ్యాణ్ నువ్వు మాట్లాడుకోవడం లేదా అని అడిగారు నాగార్జున. లేదు సార్, నా తప్పు లేకపోయినా కూడా నేను ఎంత బ్రతిమిలాడాలో అంతా చేశాను. నా ఫ్రెండ్ అంటే అది నాది తప్ప రైటా అని ఆలోచించను. నా ఫ్రెండ్ బాధపడుతున్నాడంటే ఎంతకైనా తగ్గుతా, కానీ అతను మాత్రం నువ్వు తప్పు చేశావు, నన్ను మోసం చేశావు అని అంటే నేను తీసుకోవడానికి రెడీగా లేను సార్. నిన్నటి వరకు నేను ట్రై చేశా సార్, మోసం మోసం అంటే నేను వాళ్ళని మోసం చేయలేదు సార్. వాళ్ళు ఆడితే గేమ్, వాళ్ళు ఆడకపోతే గేమ్ కాదంటే ఎలా సార్? నా ఫ్రెండ్షిప్ మోసం అంటే కరెక్ట్ కాదు.